మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుడు మనకిచ్చిన ఈ ఉన్నతమైన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. త్రిత్వం తర్వాత పదకొండవ ఆదివారపు పాఠ్యభాగాలు మనం గమనించినప్పుడు దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు గల భాగము, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడు నుండి ముప్పై తొమ్మిది వరకు, లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరు నుండి యాభై వచనాల భాగము. ఈ భాగములో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన, మనం ఏ విధంగా మనల్ని మనము ముందుకు కొనసాగింపగలము, మన జీవితంలో దేవునిలో ఎలాగున మనము మన జీవితాన్ని కట్టుకోగలము అనే విషయాలను మనము చూడొచ్చు. ఈరోజు ఈ పాఠ్యభాగాల ఆధారంగా నీతిమంతులుగా తీర్చే దేవుడు, నీతిమంతులుగా తీర్చే దేవుడు అనే అంశము ఆధార వాక్యము రోమీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. రోమీయులు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో భక్తుడు రోమా సంఘంతో మాట్లాడుతూ ఈ విధంగా అంటూ ఉన్నాడు. ముప్పై మూడు ముప్పై నాలుగు రెండు వచనాలు. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. ఈ మాటను, ఈ వాక్యాన్ని నా జీవితంలో నేను చాలా బలంగా నమ్ముతూ ఉంటాను. ప్రియులరా, రైచియస్నెస్, నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు అనే విషయాన్ని ఇదే రోమీ పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, దే గ్రహించువాడు ఒకడును లేడు, దేవుణ్ణి వెదుకువాడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారైరి అని చెబుతూ ఆ ముందుకి మీరు ఇంకా చదివినప్పుడు అక్కడ అంటాడు, అందరూ ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు మనము నీతిమంతులుగా తీర్చబడ్డానికి దేవుడు చాలా ప్రాముఖ్యము. దేవుని యొక్క ఆత్మ, దేవుడి యొక్క సహాయము లేకపోతే మనం నీతిమంతులుగా తీర్చబడము. రైచియస్నెస్ ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. మనం అందరము నీతిగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకే తిమోతి పత్రికలో మీరు చదివినప్పుడు మొదటి తిమోతి ఆరు పదకొండులో నీతిని వెంటాడుము అంటాడు. అంత మాత్రమే కాదు, ఎఫెసీ ఆరు పద్నాలుగులో మనం చదివితే నీతిని తొడుక్కోండి అంటాడు.
ఎఫెసీ ఐదు తొమ్మిదిలో వెలుగు ఫలము నీతి, దానిని మీరు కలిగి ఉండాలి అంటాడు. అంటే నీతి అనేది ఎంత ప్రాముఖ్యమైనదో ప్రభు చెప్తా ఉన్నాడు. ఇలాంటి గొప్ప నీతిని మనము కలిగి ఉండాలి, నీతిని మనం సంపాదించుకోవాలి, నీతితో మనం ఉండాలి. రైచియస్నెస్ అనే పదము, నీతిమత్వము అనేటువంటి పదము డైక్ కయోన్ సునో అనేటువంటి పదం నుంచి రావడం జరిగింది. దానికి అర్థం ఏంటంటే దేవుని యొక్క ఆలోచనను దేవునితో మనలను అసోసియేట్ చేసేది, ఈ మనము ఆయనతో కలిగి మనం జీవింపజేసేటువంటి ఒక గొప్ప సాధనంగా నీతి అనేది ఉన్నది. కాబట్టి అలాంటి మన జీవితాల్లో మనము ఏ విధంగా దేవునిలో మనము బలపరచబడతాము, దేవునిలో మనం ఎలాగా ఉండగలుగుతాము అనే విషయాన్ని మనల్ని మనమే ఆలోచన చేసుకోవాలి. డికాయోసున్ అనేటువంటి ఈ పదము న్యాయ భావన అంతర్గతంగా ముడిపడింది. ఇది గ్రీకు పదమైనటువంటి డికాయోస్ నుండి వచ్చింది. దీని అర్థము equity of character and action. చాలా స్పష్టంగా దీని యొక్క అర్థాన్ని మనకి భక్తుడు గ్రీక్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియ విశ్వాసి, ఈ రిచస్నెస్ అనే దానిని మనం కలిగి జీవించకపోతే, నీతిగా మనం జీవించకపోతే మనం దేవుని సన్నిధికి చేరలేము. దేవుని వాక్యంలో చాలా రెఫరెన్సెస్ మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. కీర్తనకారుడు చెప్తాడు, ఇదిగో నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు అనే, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. పదిహేనవ కీర్తన మొదటి రెండు వచనాలు. అంటే నీతి అనేది చాలా ప్రాముఖ్యము. నీతిగా జీవించకపోతే మన జీవితంలో దేవుని రాజ్యాన్ని మనము ప్రవేశింపలేము, దేవుని రాజ్యాన్ని చూడలేము అనే విషయాన్ని పౌలు గారు రోమా పట్టణంతో ఆ పత్రిక వ్రాసిన సందర్భంలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ రోమా పట్టణము చాలా గర్వంతో ఉండేటువంటి పట్టణము ఈ రోమా పట్టణము. అలాంటి రోమీయులు మేము నీతిమంతులము, సున్నతి ద్వారా నీతిని కలిగి ఉన్నాము, ధర్మశాస్త్రాన్ని మేము పాటిస్తున్నాము అనే గర్వంలో ఉన్నటువంటి వారితో పౌలు గారు చెప్తున్నారు, నీతిమంతులుగా చేయదగిన వాడు ఎవరైనా ఉన్నారంటే అది మృతులలో నుండి లేచినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే అని చెప్తున్నాడు. అలాంటి నీతిని కలిగి ఉండాలని వాక్యం చెప్తుంది. నీతిని వెంటాడమని చెప్తుంది, దాన్ని తొడుక్కోమని చెప్తుంది, దాన్ని పొందుకొని దాని ఫలాన్ని చూపించాలని చెప్తోంది. ప్రియులరా, నరావతారిగా వచ్చిన యేసు ప్రభుల వారు మనము నీతి నీతిమత్వము అనేటువంటి ఆ గొప్ప కార్యములో మనమందరం కూడా పాలిభాగస్తులుగా ఉండాలి. దేవుని ఎదుట మానవునికి నీతిమత్వము కలుగదని ఆ రోమా పత్రిక చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇలాంటి నీతిమంతులుగా తీర్చి తీర్చబడినటువంటి వ్యక్తిలో ప్రథమంగా పాఠ్యభాగాల ఆధారంగా మనం చూసుకుంటే మనము నీతిమంతులుగా ఉండడానికి నీతిని వెంటాడండి, ప్రయాసపడండి, అది తొడుక్కోండి, అది పొందుకోవాలి అని వాక్యాలు చెప్తూ ఉండగా దానికి మనం కనీసం ప్రార్థన చేయాలి, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేయాలి. ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా పాపం చేసేవేమో, దేవునికి వ్యతిరేకంగా మన పూర్వీకులు వెళ్ళారేమో, మనము అలా ఉన్నామేమో, మొట్టమొదటిగా మనం చేయాల్సింది పశ్చాత్తాపంతో కూడినటువంటి ఒక ప్రార్థన మనం చేయాలి. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదిహేను నుంచి ఆ పద్దెనిమిది వచనాల భాగాన్ని కనుక మీరు స్పష్టంగా చదవగలిగితే అక్కడ దానియేలు ఏమంటున్నాడంటే, నీవు మా ఎడల ఎంతో ప్రేమను కనబరిచావు, నీవు మా ఎడల ఎంతో జాలిని కనపరిచావు, నీ కృప ఎప్పుడు మా మీద ఉంది, నువ్వు గొప్ప దేవుడవు, నీవు ఇంతగా చేసినప్పటికీ మేము నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించడం మాని పాపులమును దుష్టములనై చెడుతనమును ప్రవర్తించుచు తిరుగుబాటు చేశాము. కాబట్టి మేము నీకు వ్యతిరేకంగా జీవించాము. ఇదిగో మమ్మలను నీ బాహుబలం వలన ఐగుప్తులను రప్పించావు. మేమైతే పాపము చేసి చెడు నడతలు నడిచిన వారంగా ఉన్నాము. ప్రభువా, ఇదిగో మమ్మలను నీ సన్నిధిని మేము ప్రార్థన చేస్తున్నాము. మా పట్టణం మీద నీ దృష్టిని ఉంచుము, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీద నాశనం రాకుండా నీ దృష్టి ఉంచుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ ముఖక్రాంతి ప్రకాశింపనిమ్ము అంటున్నాడు. అంటే అతడు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్త కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు దానియేలు తన యొక్క ప్రజల విషయమై. ప్రియులారా, దానియేలు గ్రంథం అనేది చాలా ప్రవచనాత్మకమైనటువంటి గ్రంథము. డెబ్భై వారాల గురించినటువంటి ఆ యొక్క విషయాలన్నీ ఇక్కడ రాయబడ్డాయి. శిథిలమైపోయినటువంటి, పనికి మాలినటువంటి, ఉపయోగం లేనటువంటి అలాంటి ఈ పట్టణం మీద నీ దృష్టి ఉంచు, నీ ముఖ ప్రకాశ దయచెయ్యి. ఇదిగో ఈరోజు నువ్వు ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితము దేవునికి వ్యతిరేకంగా మనం ఉన్నాము. నీతిలుగా నీతిమంతులుగా మార్చబడాలని అంటే మనము ప్రార్థన అనే ఆ కవచాన్ని, ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని కలిగి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనలను నీతిమంతులుగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ప్రార్థించడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? దేవునిలో ప్రార్థన చేయాలి అనేటువంటి ఆలోచన కలిగి ఎంతమంది ముందుకెళ్తున్నారు? మనం మన దేవుని ప్రార్థన ద్వారా మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాము. అలా ప్రార్థించినటువంటి దానియేలు తన జనుల ఎడల దేవుడు చూపించినటువంటి ప్రేమ, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలగచేయువాడు నీవే అని కీర్తనాకారుడు నాలుగో కీర్తన మొదటి వచనములు అంటాడు. నా నీతికి ఆధారమగు దేవా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ద్వారా తన జీవితంలో నీతి వస్తుంది. నువ్వు ప్రా దేవునితో ఆ సహవాసం పెరుగుతుంది. దేవునితో నిన్ను నీవు మలుచుకోగలుగుతావు. ప్రార్థన చాలా స్పష్టంగా మనం దేవుని సన్నిధిలో చేయగలిగినప్పుడు, ఆయన నామమును బట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి నీతి మార్గాన్ని, నీతిమంతులుగా మనలను మారుస్తాడు అనే విషయాన్ని మొట్టమొదటిగా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే కీర్తనకారుడు ముప్పై నాలుగు పదిహేడు అంటాడు, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. నువ్వు మొర్రపెట్టితే నీతిమంతులుగా మారతావు, నీ పశ్చాత్తాపం నీ పాపాలు వదులుకొని. ఆ తర్వాత మొర్రపెట్టగా దేవుడు నీ ప్రార్థనలను ఆలకించేవాడిగా ఉంటాడు. మరి ప్రార్థన అనేది నువ్వు ఎంతవరకు చేస్తున్నావు? దానియేలు ప్రార్థన చేశాడు తన తన ప్రజల పక్షాన. మరి నీవు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు? నీ ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను నీతిమంతుడిగా, నీ ప్రార్థనా జీవితం ద్వారా దేవుడు నిన్ను నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా మార్చబోతా ఉన్నాడు. మరి అలాంటి ప్రార్థన, ప పరిపూర్ణమైన ప్రార్థన, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన నువ్వు కలిగి దేవుని సన్నిధిలో ఉండాలని, దానియేలు వలె ఉండాలని నేను ప్రేమతో మీకు నేను తెలియజేస్తున్నాను. రెండవదిగా మనం నీతిమంతులుగా తీర్చబడాలంటే మనం చేయాల్సింది పాపాత్మురాలైన స్త్రీ చేసినట్లుగా చేయాలి. ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. ఆమె పాపాత్మురాలు, ఆమెకి ఐడెంటిటీ లేదు, ఆమెకి ఎలాంటి గుర్తింపు లేదు, ఆమె జీవితంలో పేరు లేనటువంటిది, విలువ లేనిది, ఎవతియో ఎటువంటిదో. లూకాసువార్త ఏడో అధ్యాయం ముప్పై ఆరు నుండి యాభై వచనాలు చదవండి. ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు ఈ సంఘటన ద్వారా నేర్చుకోవచ్చు. ఆమె చివరిలో దేవుని చేత డిక్లేర్ చేయబడింది ఏంటి తెలుసా? యాభై వచనంలో సమాధానం ఇచ్చును. పాపాత్మురాలైనటువంటి ఆమె రక్షణ పొందుకుని సమాధానం పొందుకుందంటే అది నీతి, సమాధానమైనటువంటి నీతి, నీతిమంతురాలుగా ఆమె తీర్చబడింది అన్నదానికి సాదృశ్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదివితే అక్కడ రాయబడుతున్న మాట, ప్రస్తుత సమస్త ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దానియందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. నీతిమంతురాలుగా ఆమె యేసు ప్రభు దృష్టిలో మార్చబడింది, తీర్చబడింది అంటే సమాధానంతో వెళ్ళు అనేటువంటి ఆ మాట ద్వారా దేవుడు పాపాత్మురాలైన స్త్రీ అనేటువంటి ట్యాగ్ని తీసివేసి ఆమెకు గౌరవాన్ని, విలువను, వాటితో పాటు రక్షణ, దేవుడు నీతిగా మంతురాలిగా ఆమెను తీర్చి బయటికి మళ్ళా ప్రజల్లోనికి పంపించాడు ఆయన. ఈరోజు ప్రియులారా మనం ఆలోచన చేయాలి. నీవు నీతిమంతురాలుగా, నీతిమంతుడిగా తీర్చబడాలంటే మొదటిగా ప్రార్థన చేయాలి. రెండవదిగా దేవునితో మాట్లాడాలి. దేవునితో నిన్ను నీవు సమర్పించుకోవాలి. దేవునికి దేవునికి నిన్ను నీవు సమర్పించుకోవాలి. పాపాత్మురాలైన స్త్రీ ఏం చేసింది? ఆమె కన్నీటితో ఆమె ఆయన పాదాలు తడిపింది. ఆయన ఆమె జుట్టుతో దేవుని పాదాలు కడిగి తుడిసింది.
ఆ పాదాలు ముద్దు పెట్టుకుంది. ఎంత అద్భుతమైన విస్తారంగా ప్రేమించింది కనుక విస్తార పాపములు క్షమింపబడింది. మొదటిది ప్రార్థన అయితే రెండవది ప్రేమ. దేవుడికి ప్రార్థన చేయడము, దేవుణ్ణి ప్రేమించటము రెండు చాలా ప్రాముఖ్యం ప్రియులారా. మరి ప్రభువుని ప్రేమించుతున్నావు నువ్వు. ఆయన విస్తారంగా ప్రేమించింది. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనము పాఠ్యభాగాన్ని కనుక మనం చదివినట్లయితే అక్కడ ప్రభువు వారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. నలభై ఏడవ వచనం, ఆమె విస్తారంగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినను. నువ్వు విస్తారంగా దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి. అప్పుడు నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావు. మరి విస్తారంగా దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటారు. విస్తారంగా దేవుణ్ణి ప్రేమించేవారు దేవునిలో తమ్మును తాము కట్టుకుంటారు. ఎలాగైనా సరే యేసుప్రభు దగ్గరికి వెళ్ళాలని అనుకుంది, వెళ్ళింది, ఆయన దగ్గర కూర్చుంది, ఆయనకు అత్తరు పూసింది, ఆయన పాదాల దగ్గర నిలబడి ఆయన కన్నీళ్లతో పాదాలు తడిపింది, తల వెంట్రుకలతో తుడిచింది, పాదాలు ముద్దు పెట్టుకుంది, ఆ అత్తరును పాదాలకు పూసింది. విస్తారంగా ప్రేమించడం అంటే ఎంత కష్టమైన దేవుని కొరకు చేయగలగాలి, ఎంత కష్టమైన దేవుని కొరకు నిలబడగలగాలి. అలా విస్తారంగా చేయటము అది మనం చేయగలగాలి ప్రియులారా, విస్తారంగా చేయాలి. అలా చేసిన వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. పాపాత్మురాలైన స్త్రీ నీతిమంతురాలుగా తీర్చబడిందంటే విస్తారంగా దేవుణ్ణి ప్రేమించడం వలన. దేవుణ్ణి విస్తారంగా ప్రేమించటము, దేవునికి ప్రార్థన చేయడము. చదువుకున్న పాఠ్యభాగంలో నుండి మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మన జీవితంలో చేసేటువంటి ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు గనక ఆయన ప్రేమను మనం పొందుకున్నటువంటి మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండడానికి మనము దేవునిలో బలము పొందుకున్న వారంగా ఉండాలి. విస్తారముగా ప్రేమించటము అని అంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో పత్రిక భాగంలో మనకు కనబడుతుంది. ఏది కూడా ఆయన నుండి మనల్ని ఎడబాపకూడదు, ఏది కూడా మనల్ని ఆయన నుండి ఎడబాపకూడదు. అందుకే ఇక్కడ అంటాడు కదా, ఆ మనలను ఎడబాపువాడెవడు? క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపువాడు శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా అని చెబుతూ క్రింద అంటాడు చాలా స్పష్టంగా, మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవునైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృజింపబడిన మరి ఏదైనను మనల్ని ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవు. ప్రభు ప్రేమను ప్రేమించడము అని అంటే, దేవుణ్ణి ప్రేమించడం అని అంటే ఏది కూడా మనలను ఆయన నుండి ఎడబాపకూడదు. అది రెండవ అంశముగా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏది ఎడబాపకూడదు.
ఎంత శ్రమ వచ్చినా కష్టం వచ్చినా పాపాత్మురాలైన స్త్రీ దేవుని పాదాలు వదలలేదు. అందుకే ఆమె పాపాత్మురాలు కాస్త నీతిమంతురాలుగా తీర్చబడింది. మూడోదిగా, మొదటిగా ప్రార్థన, రెండోదిగా ప్రేమ, మూడోది మన యొక్క ప్రవర్తన. మన ప్రవర్తన దేవునిలో ఉండాలి, క్రీస్తులో ఉండాలి. క్రీస్తులో ఉన్నటువంటి వారికి అలాంటి వారి జీవితాల్లో అది నీతిగా ఉంటుంది. చూడండి, యేసుక్రీస్తు నందలి, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం. యేసుక్రీస్తు నందలి అంటే దేవు క్రీస్తులో ఉన్న వారికి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. దేవుని నీతి ఎలా వస్తుందంటే యేసుక్రీస్తులో ఉన్నవారికి, క్రీస్తులో ఉన్నవారు. మన ప్రవర్తన ఏదో సహజంగా ఉండకూడదు, క్రీస్తులో మనం ఉండాలి. పాత నిబంధనలో దానియేలు ప్రార్థన చేశాడు, అయితే వారు క్రీస్తులో దేవునిలో లేరు వాళ్ళు. ఇక్కడ పాపాత్మురాలైన స్త్రీ ప్రార్థన చేసింది, దేవుణ్ణి ప్రేమించింది, క్రీస్తులో ఉంది కనుకనే ఆమె అలా చేయగలిగింది. ఈరోజు మనమందరం కూడా దేవునిలో, క్రీస్తులో మనం జీవించాలి. ఎవరైతే క్రీస్తులో జీవిస్తారో, ఎవరైతే క్రీస్తులో ఉంటారో అలాంటి వారి జీవితాలు నీతిమంతులుగా, నీతిమంతురాలుగా వారు తీర్చబడతారు. అంతము వరకు సహించువాడే రక్షింపబడును. ఇదిగో నీ కలిగిన దాన్ని చివరి వరకు పట్టుకో అని వాక్యం సెలవిస్తుంది. అలా పట్టుకోగలిగిన వారు వారు నీతిమంతులుగా, నీతిమంతురాలుగా తీర్చబడతారు. మన ప్రవర్తన ఎలా ఉంటుంది? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. నమ్మెను అంటే చివరి వరకు నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడెను. చాలా స్పష్టమైన యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చెప్తున్నాడు. అబ్రహాము నీ దేవుణ్ణి నమ్మాడంటే ఏదో ఒక్కసారి నమ్మిన విషయం కాదు, జీవితకాలం నమ్ముతూనే ఉన్నాడు దేవుణ్ణి. అలా క్రీస్తులో ఎవరైతే ఉంటారో, దేవునిలో తమ ప్రవర్తనను ఎవరైతే కట్టుకుంటారో అలా ఉన్నవారి జీవితాలు నీతిగా, నీతిమంతులుగా వారు తీర్చబడతారు. కాబట్టి ప్రియులారా, మనమందరము నీతిమంతులుగా తీర్చబ తీర్చేటువంటి వాడు యేసు ప్రభువు వారు ఒక్కరే. ఆయనే మృతుల్లో లేచినవాడు, మన కొరకు విజ్ఞాపన చేసినవాడు ఆయనే. అయితే ఆయన చెప్తున్నాడు, మొదటిది ప్రార్థన, రెండోది ప్రేమ, మూడోది మన ప్రవర్తన. ప్రవర్తనలో మనము ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకోవాలని దేవుని యందు విశ్వాసము, నమ్మకము అవి కలిగి అబ్రహం వలె ఉన్నప్పుడు మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి. అలాంటి ఆశీర్వాదకరంగా నీతిమంతులుగా తీర్చబడి దేవుని రాజ్యములోనికి యోబు వలె, ఒక నీతిమంతుడైనటువంటి నోవాహు వలె, ఇంకా అనేక మంది భక్తుల వలె మనమును తీర్చబడి ప్రభు రాజ్యంలో చేరినట్లుగా దేవుడు అట్టి కృపా భాగ్యములు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. గడిచిన కాలం తోడే ఉన్నావు. ఈ నూతన దినముని బిడల జీవితంలో ప్రభువా ఈ పునరుద్ధాన శక్తితో నింపండి. వారు నీతిమంతులుగా తీర్చబడ్డానికి ప్రార్థన, ప్రేమ, ప్రవర్తన సరిగా నీలో పెట్టుకుని నీలో ఉండినట్లుగా సహాయం చేయమని, బిడ్డలను ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.